ఈరోజు దేవుని మాట రాజులు రెండవ గ్రంథము పన్నెండవ వచనం నుంచి. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతును నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసెను. మరి ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నిన్నటి రోజున ఏలియా సుడిగాలి చేత ఆకాశంలోనికి ఆరోహణమయ్యాడు అని మనం తెలుసుకున్నాము. ఈరోజు ఎలీషా గురించి మనము తెలుసుకుందాం. ఎలీషా భక్తుడు, ఏలియా యొక్క శిష్యుడు, ఏలియాతోనే ఉండేవాడు. ఏలియా ఆకాశంలోకి దేవుని దగ్గరకు ఆరో వెళ్ళిపోతున్నాడు అని గ్రహించి ఏలియాను ఏమాత్రము విడిచిపెట్టకుండా వెంబడించడం జరిగింది. నువ్వేం కోరుకుంటున్నావని ఏలియా అడిగినప్పుడు, నాకు నీలో ఉన్న రెండు నాకు రెండు పాల ఆత్మ నాకు దయచేయి అని అడిగాడు. నేను కనబడితే అలా జరుగుతుంది, లేని పక్షంలో జరగదు అని ఏలియా చెప్పాడు. ఏలియా ఏలియా వెళ్ళిపోతున్నాడు. అగ్నిరథములు అగ్నిగుర్రములు వచ్చి తీసుకువెళ్ళిపోతున్నాయి. ఆ దృశ్యాన్ని ఎలీషా ఆసక్తిగా కనిపెడుతున్నాడు. నాకు కూడా ఆత్మ ఆత్మను పొందితే బాగుండు, నేను కూడా ఏలియా యొక్క ఆత్మను పొందితే బాగుండు అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. అలాగా ఆకాశంలోకి ఆ గుర్రాల వైపు ఏలియా వైపు చూస్తూ ఉన్నాడు. అది చూచి ఎలీషా ఏమని అరుస్తున్నాడు? నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథము రౌతులు నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసెను. మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యొర్దాను యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. ఏం పడింది పైనుంచి? ఏలియా యొక్క దుప్పటి క్రింద పడటం జరిగింది. దాన్ని వెంటనే తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అతని అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. ఎలీషా ఏం చేశాడు? అలా కొట్టగానే నీరు ఇటు అటు నిలిచి నిలిచిపోయింది. ఎలీషా చక్కగా అవతలి ఒడ్డునకు నడిచిపోయాడంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలి అంటే ఏలియా యొక్క దుప్పటిని ఎలీషా పొందాడు. అదే దుప్పటి? స్వస్థపరిచే దుప్పటి, అద్భుత కార్యాలు చేసే దుప్పటి, ఆనందాన్ని ఇచ్చే దుప్పటి, అనేక మందికి ప్రయోజనం కల్పించే దుప్పటి. ఆ దుప్పటి ఏలియా దగ్గర నుంచి ఎలీషా పొందడం జరిగింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నా సహోదరి సహోదరులారా, మనం కూడా ఏం పొందాలి? మనము దేవుని దగ్గర నుంచి దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. ఆనాడు ఏలియా యొక్క ఆత్మను ఎలీషా పొందాడు. మరి మనము దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. ఆ ఆత్మను పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యం వినాలి. దేవు దేవుని యొక్క అడుగు జాడల్లో నడవాలి. దేవుని కృప పొంది దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క వారి యొక్క త్రోవలో మనం కూడా నడిచేవారంగా ఉండాలి. ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు మన పితరులు. మన పితరులు ఎంతమంది ఉన్నారు? మనకు తెలిసిన వారు కూడా చాలామంది ఉన్నారు. వారి యొక్క అడుగుజాడల్లో, వారి యొక్క త్రోవలో, వారి దేవుని యందు ఏ రీతిగా భయభక్తులు కలిగి నడిచారో ఆ రీతిగా మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నడిచినట్లయితే మనం కూడా దేవుని యొక్క ఆత్మను పొందుకొని మనం కూడా ఎన్నో కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాము. ఏలియాను ఎలీషా వెంబడించాడు. ఎలీషా ఇక్కడ ఉండు అంటే నేను కూడా యెహోవా జీవం తోడు నేను వదలను అని ఆ ఎలియా ఏలియాను వెంబడించడం జరిగింది. చివరకు ఏలియా యొక్క దుప్పటిని పొందుకోగలిగాడు. మరి మనం కూడా మన యొక్క ప్రతి ఈ విషయాన్ని దేవునికి తెలియజేయాలి. ఆయన కృపను పొందుకొని మనము మన జీవితంలో కార్యాలు నెరవేరాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆయన మనకు కలుగజేసే కార్యాలను మనం చూడగలగాలి. చూడాలి అంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎంతో విశ్వాసంతో, ఎంతో భారంగా, కన్నీటితో మనము ప్రార్థన చేసే వారి యొక్క జాబితాలో మనం ఉండాలి. అలా చేయగలిగితే మనము ఎన్నో ఎన్నో కార్యాలు చూస్తూ మనం ముందుకు సాగిపోతాం. మన జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మన ఆత్మీయ జీవితం సంతోషంగా ఉంటుంది. మన ఆత్మ ఆత్మీయ జీవితం ఎప్పుడైతే బలపడుతుందో, వృద్ధి చెందుతుందో, మన యొక్క కుటుంబంలో, మన జీవితంలో మనం కూడా ఎంతో సంతోషంగా జీవించే వారంగా ఉంటాము. మన ఆత్మ వర్ధిల్ల వర్ధిల్లాలి. మొదట మనం ఏం చేయాలి? వర్ధిల్లాలి. దేనిలో వర్ధిల్లాలి? దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలి. దేవుని యొక్క ప్రేమను పొందుకొని, దేవుని యొక్క ఆత్మను పొందుకొని అంతకంతకు వర్ధిల్లాలి. అలా వర్ధిల్లితే మనకు తిరుగుండదు. మనకు కావాల్సినవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన సంతోషంగా ఇచ్చే దేవుడు. ఇతరులైతే పెట్టి చాలా చాలా హింస పెడుతూ ఉంటారు. దేవుడైతే అలా కాదు. మనం అన్నీ అడిగినవన్నీ ఇచ్చే దేవుడు, మన మేలు కోరే దేవుడు. అంత గొప్ప దేవుడు మనం దేవుని యొక్క కృపను పొందుకొని, దేవుని ఆత్మను పొందుకొని, దేవుణ్ణి ఆరాధిస్తూ, స్తుతిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రార్థిస్తూ నిత్యము ఆయన కనపరిచే విధంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఏలియా యొక్క దుప్పటిని ఎలీషా పొందాడు ప్రభా నాయన. తండ్రి నాయన, అదే రీతిగా ప్రభా వాక్యం వింటున్న మేమందరం ప్రభా నీ ఆత్మను మాపై కుమ్మరించండి అయ్యా. నీ ఆత్మను మేము పొందుకునే జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. నీ ఆత్మను మాపై కుమ్మరించండి, సమృద్ధిగా కుమ్మరించండి అయ్యా. నీ ఆత్మ మాతో ఉండాలి ప్రభా, మాపై ఉండాలి ప్రభా. తండ్రి నాయన, నువ్వు ఇచ్చిన వస్త్రమును పోగొట్టుకోకుండా ప్రభా నాయన జాగ్రత్తగా కాపాడుకునేలాగున తండ్రి నాయన నీ యొక్క ఆత్మను తండ్రి మా కుటుంబ సభ్యుల అందరికీ అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభా. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియ రక్షకుడు అనే క్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.